ఇంకా తర్వాత రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం నాలుగో వచనం, ఫోర్త్ పాయింట్. దేవుడు మనకు ప్రవచనం ఇచ్చాడు. ఆ ప్రవచనము మన జీవితంలో నెరవేరాలి అని అనుకుంటున్నప్పుడు మనం చేయవలసిన అతి ప్రాముఖ్యమైన అంశం ఇక్కడ రాయబడింది. పదో అధ్యాయం తొమ్మిదో వచనం చదవండి.
అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు.
రక్షింపబడదువు నీ నోటితో ఒప్పుకొని అన్న మాట ఉంది చూడండి. నువ్వు ఒప్పుకుంటే రక్షింపబడతావు. ఆలోచన చేయండి. ఒప్పుకుంటే, నీ నోటితో నువ్వు ఒప్పుకుంటే, యేసు ప్రభు నిజమైన దేవుడు నువ్వు నోటితో ఒప్పుకుంటే పరలోక రాజ్యం దేవుడు ఇచ్చేస్తున్నాడు. మారు మనసు అంటే అంటే అంతే కదా. ప్రభుడు అంగీకరించు మారు మనసు బాప్తిసం అంటే పరలోకం డోర్ ఓపెన్ అయిపోయింది. మరి పరలోక రాజ్యమే దేవునికి వస్తున్నప్పుడు, నువ్వు ఒప్పుకుంటున్నప్పుడు ఈ దీవెన నీకు వస్తుంది, ఈ ప్రవచనం నీ జీవితం నెరవేరుతుంది, ఈ వాగ్దానం నెరవేరుతుంది, మీ జీవితంలో ఈ కార్యం జరుగుతుంది అన్నప్పుడు ఎందుకు ఒప్పుకోవట్లేదు? నిజమే, మీరు ఒప్పుకోలేకపోవడం కారణాలు ఉన్నాయి. ఎందుకంటే దేవుడు ఇచ్చిన వాగ్దానానికి మన కుటుంబానికి మన బ్యాక్గ్రౌండ్కి ఇందా మనం మాట్లాడుకున్నామే దేనికి సంబంధం లేదు. నువ్వు ఎక్కడో ఎక్కడో నిలబడి ఏదో చేసి ఏదో మాట్లాడాడు, అసలు మేము ఎక్కడున్నామండి, ఎలాగండి, ఏం చేద్దామండి? నా నా వాగ్దానం చేసాడు దేవుడు, ఒప్పుకున్నాను. స్వరం అదే మాట ఎప్పుడు మా సిస్టర్ మ్యారేజ్ అనే విషయం నాకు మనసుకు వచ్చిన ఈ వర్డ్ నాకు వచ్చింది. ప్రభా పరలోకం నుంచి దేవదూతలు దిగి వచ్చి నువ్వు జరిగిస్తాను, నువ్వు జరిగించు, ప్రే చేయి. రెండు వేల పదకొండులో దేవుడు నాతో మాట్లాడితే పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, నాలుగు సంవత్సరాలు ప్రార్థన చేశాను. Same prayer, same vision, same line, repeated repeated repeated. నేను మర్చిపోలేదు, విడిచిపెట్టలేదు. హల్లెలూయా. నేను మర్చిపోలేదు, విడిచిపెట్టలేదు. ఇంకా మా అమ్మగారు ఉన్న పరిస్థితుల ప్రభావం బట్టి కొంచెం బెంగగా పెట్టేసుకున్నారు మా అమ్మగారు. ఎలాగ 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 ఏంటి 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 అమ్మాయి పెళ్లి జరగాలనేది. అలా కూర్చుని అలాగా చైర్లలో కూర్చుని అలా ఆలోచిస్తూ ఉండేవారు. రిలాక్స్ రిలాక్స్, ఏం కాదు, జరిగిపోద్ది, అయిపోద్ది అనేవాడిని. హల్లెలూయా. సో కాబట్టి దేవుడితో మనం ఆయన చెప్పిన మాట ఒప్పుకోవాలి, కన్ఫస్ చేయాలి, పదే పదే చెప్పాలి, పదే పదే నమ్మాలి, దాన్ని మనం నమ్మాలి, ఒప్పుకోవాలి. ఎస్, ఇది జరుగుతుంది, ఈ కార్యం జరుగుతుంది, అద్భుతం జరుగుతుంది అన్న విషయాలు మనం ఏం చేయాలి? కన్ఫస్ చేయాలి, ఒప్పుకోవాలి. అప్పుడు ఆ వాగ్దానము, ఆ ప్రవచనం మీ జీవితంలో నెరవేర్చబడుతుంది. జరగడానికి ఆధారం ఉందా? ఏం ఆధారం లేదు. బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉందా? ఏమీ లేదు. ఒక చిన్న మాట చెప్పండి, టైం అవుతుంది.
ఎగ్జామ్ రాయడానికి వైజాగ్ వెళ్ళి మ్యాచ్ ఫిక్స్ ఫిక్స్ చేసుకుని వచ్చారు ఇక్కడికి. ఎగ్జామ్ రాయడానికని బ్యాంక్ జాబ్కి వెళ్ళడానికి వెళ్ళి వెళ్తే మా బ్రదర్ అక్కడి నుంచి మా బ్రదర్ ఎగ్జామ్ హాల్ తీసుకెళ్ళారు. మా అక్క బ్యాంక్ ఎగ్జామ్ రాసింది. ఇంటికి వచ్చి మంచిగా భోజనం చేస్తున్నారు. ఆయన ఏదో అలా సెంటర్ దగ్గర వెళ్తున్నా అక్కడి నుంచి ఎవరో తెలిసిన వాళ్ళు ఎవరో కనిపించారు, మాట్లాడుతున్నారు. వీళ్ళు హిందూ నుంచి బిలీవర్స్ అనమాట, హిందూ సిస్టమ్ బిలీవర్గా మార్చారు. మా బ్రదర్ మాట్లాడారండి, మా చెల్లొకరు ఉన్నారండి ఫ్యామిలీ వాళ్ళు, మా చిన్నాన్నగారు వాళ్ళ పిల్లలు, వాళ్ళు కూడా మీ మీకులా హలులేకి వచ్చారంట. కానీ మ్యాచ్ ఉన్న చూడంటే పెళ్ళి వివాహం అన్నారు. ఎవరు ఎందుకు, మా అమ్మ మా అబ్బాయి ఉన్నాడు, ఎలా పదా చూద్దాం అన్నారు. ఇంటికి వచ్చేటికి ఈ చెమటలు కక్కుకుంటూ భోజనం చేస్తుందంట. మా మామయ్య గారు వచ్చారు, చూశారు, నచ్చేసింది. వెళ్ళిపోయి మా అత్తయ్య గారిని తీసుకొచ్చారు. వాళ్ళ అబ్బాయి గారిని, అంటే వాళ్ళ పెద్ద అబ్బాయి గారు అన్న. అందరూ చూశారు, అందరూ ఓకే అని సార్, అందరూ నచ్చింది, వాళ్ళు ఓకే అని సార్, నేను ఓకే అన్నాను ఇటు పక్క. దాన్ని నేను ప్రార్థన చేశాను అన్నమాట. ఏమండి, నో మేకప్లో, నో ప్రిపరేషన్, నో చీర, ఏమి లేవు, ఏ కొట్టుకోవడాలు ఏ కోటింగ్లు ఏం లేవు. మార్నింగ్ ఎగ్జామ్కి వెళ్ళి మధ్యాహ్నం ఇంటికి వచ్చి చెమట కక్కుతూ అలా కూర్చొని భోజనం చేస్తుంది, అలా భోజనం చేస్తే అలా చూసి అలా యాక్సెప్ట్ చేశారు. హల్లెలూయా. ప్రభు సమయం రావాలి. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. సో కాబట్టి మనం ఏం చేయాలి? కన్ఫెస్ చేయాలి.